కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు labour codes వెంటనే రద్దు చేయాలి. సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి alli Devender. C I T U Chevella division committee ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా చేవెళ్ల పట్టణ కేంద్రంలో నిరసన తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి alli devender, అంగన్వాడీ యూనియన్ జిల్లా కోశాధికారి లక్ష్మి మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తన కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను, కార్పొరేట్ అనుకూల మతోన్మాద చర్యలను దూకుడుగా అమలు చేస్తున్నదని అన్నారు. గత వంద సంవత్సరాలలో కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు labour codes ముందుకు తెచ్చిందని అన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో తమ కార్పొరేట్ అనుకూల విధానాలకు అనుగుణంగా కేటాయింపులు చేసిందని అన్నారు. ఉపాధి, నిరుద్యోగం, అధిక ధరలు, ఆకలి, అసమానతలు, ఆరోగ్య రక్షణ లాంటి ప్రాథమిక సమస్యలను పట్టించుకోవడం లేదని అన్నారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం నాలుగు labour codes రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
వాళ్ళకి సమ్మె చేయడానికి సమ్మె చేసేటువంటి హక్కు కూడా ఉండదు. వాళ్ళు ఇష్టం ఉంటే వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే తొలగిస్తారు. అంటే రకరకాలుగా ఈరోజు కార్మికులకి ఇబ్బంది పెట్టినట్టుగా ఈ నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పని citu దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉంది. మనం ఒకవైపు అడుగుతా ఉన్నాం, కార్మికులు గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఈరోజు అనేక ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తా ఉన్నారు. వాళ్ళందరినీ పర్మనెంట్ చేయడం మానేసి ఈరోజు మొత్తం కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి వాళ్లకు ఎలాంటి హక్కు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపు కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మూడు శాతం ఉన్నటువంటి మూడు శాతం ఉన్నటువంటి పెట్టుబడుల పెట్టుబడిదారుల చేతిలో అరవై శాతం సంపద మొత్తం కూడా పోగవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంబానీ అదానీల కోసం ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళకు దోచి పెట్టడం కోసం కార్మికుల యొక్క హక్కులను ఈరోజు కాలరాసినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే కేంద్ర ప్రభుత్వం రద్దు చేసినటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పునరుద్ధరించాలి. తర్వాత నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోర్టులను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోర్టులను.